కోనసీమ జిల్లా అమలాపురంలో Prime9 News క్యాలెండర్ ను ఆవిష్కరించారు. అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు, ఎంపీ హరీష్ మాథుర్ తమ క్యాంపు కార్యాలయాల వద్ద Prime9 క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Prime9 News channel యాజమాన్యానికి, సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
Prime9 News ప్రేక్షకులకి అలాగే Prime9 News యజమానికి అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకున్నా. ఈ సంవత్సరం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సంక్రాంతి ఒక మంచి పండగగా అవ్వాలని కూడా, అలాగే ప్రభుత్వం ద్వారా కూడా ఈ సంక్రాంతి కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండకూడదని ఏకైక ఆలోచనతోనే మేము ప్రజలందరూ కూడా ఇది ఒక పండగలాగా జరుపుకోవాలని ఏకైక ఆలోచనతో మా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఎప్పుడు మీడియా పరంగా కూడా మా నాన్నగారు ఏ విధంగా మీడియాకి అండగా ఉంటారో అలాగే ఇప్పుడు ఉన్న ప్రతి మీడియా ఛానల్ Prime9 News అయినా సరే అందరికీ కూడా మేము ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటామని కూడా మరొక్కసారి ఎన్డీఏ ప్రభుత్వం నుంచి నా తరఫున అందరికీ కూడా సంక్రాంతి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.